అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఫిట్మెంట్ ఫ్యాక్టరీపై సంచలనం, ఉద్యోగులకు కొత్త పే స్కేల్స్ ఇక 2026 నుంచి అమలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పాటుగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే 12th PRCని సాధ్యమైనంత త్వరగానే అమల్లోకి అయితే తీసుకురావాల్సిన పరిస్థితి అయితే ఎంతైనా ఉందండి. 2023 జూలై 1 నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 12వ PRCని అమలు చేయాల్సి ఉండగా ఇప్పటికే 2 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో సో కొత్త PRCకి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి అప్డేటు రాలేదు. గత ప్రభుత్వం PRC committee chairman నియమించింది, అయినా PRC committee chairman ఏ వర్క్ స్టార్ట్ చేయలేదు. సో తాజాగా కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొత్త PRC committee chairman తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. దీంతో కొత్త PRCకి సంబంధించి కమిటీ చైర్మన్ నియమించాలి, ఆ కమిటీ అధ్యయనానికి గడువు ఇవ్వాలి, తద్వారా పే స్కేల్స్ని అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. అయితే సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త PRCకి సంబంధించి పరుగులు అయితే పెడుతున్నారు. ఇక సెంట్రల్ ఎంప్లాయీస్ న్యూస్లో భాగంగా వారికి కొత్త PRC fitment factor 2.28గా నిర్ణయిస్తే భారీగా జీతాలు అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. సో ఇక్కడ కొత్త PRC కమిషన్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి 8th pay commission అయితే ఏర్పాటు చేస్తామని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే హామీ ఇచ్చింది. దానికి సంబంధించి ఇంకా కార్యరూపం దాల్చలేదు. అయితే షెడ్యూల్ ప్రకారంగా 7వ వేతన కమిషను డిసెంబర్ 31వ తేదీ 2025 నాటికి పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో జనవరి 1వ తేదీ 2026 నుంచి కొత్త PRC సిఫార్సులు అమల్లోకి రావాల్సి అయితే ఉంది. అయితే దీనికి ఇంకా చైర్మన్ నియామకం జరగలేదు. అలాగే ఇతర సభ్యుల నియామకం కూడా జరగని నేపథ్యంలో ఇక 8వ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి రావడానికి కనీసం ఏడాది సమయం పట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ వచ్చే సంవత్సరం జూలై నెలలోనే 8వ పే కమిషన్ ఏర్పాటు చేసినట్లయితే, ఈ నెలలోనే 8వ పే కమిషన్ ఏర్పాటు చేసినట్లయితే కనీసం ఇక్కడ నుంచి మరో ఏడాది అంటే 2026 జూలై లేదా ఆగస్టు నెల ఆఖరికి 8వ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. Thank you.